హే గైస్, నేను TECHNICAL RAJU. ఈరోజు మనం క్రిప్టో ప్రపంచాన్ని షేక్ చేసిన ఒక నిజమైన పెద్ద విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం, WazirX hack గురించి. ఇది చిన్న విషయం కాదు, ఎందుకంటే భారతదేశంలో అత్యంత ఎక్కువగా ఉపయోగించే క్రిప్టో ఎక్స్చేంజ్లలో ఒకటి హ్యాక్ అవ్వడం అంటే అది ప్రతి యూజర్కు పెద్ద షాక్. ఈ వీడియో మొత్తం ఏ నుండి జెడ్ వరకు WazirX hack గురించి. ఈరోజు మీరు తెలుసుకోబోయేది హ్యాక్ ఎలా జరిగింది, హాట్ వాలెట్ అంటే ఏమిటి, ఎందుకు హ్యాక్ అయింది, ఎవరి తప్పు, యూజర్ ఫండ్స్ సేఫ్ ఉన్నాయా, ఎందుకు విత్డ్రావల్స్ స్లో అయ్యాయి, మీ డబ్బు ఎక్కడుంది, మీరు ఏమి చేయాలి, భవిష్యత్తులో ఎలా సేఫ్గా ఉండాలి. ఈ వీడియో పూర్తిగా educational, news based, safe content మాత్రమే. WazirX అంటే ఏమిటి? WazirX అనేది భారతదేశంలో అత్యంత popular crypto exchange. Lakhs of users, crores of daily trading. Crypto buy, sell, trade ఏ పని కోసమైనా పని కోసమైనా ఉపయోగిస్తారు. WazirX అనే పేరుకు ఇండియన్స్లో చాలా ట్రస్ట్ ఉంది. అందుకే హ్యాక్ అవ్వడం చాలా పెద్ద విషయం. ఏమి జరిగింది? హ్యాక్ ఎలా జరిగింది? ఇటీవల రోజు ఒక పెద్ద సెక్యూరిటీ బ్రీచ్ జరిగింది. బ్లాక్ చైన్ ట్రాకింగ్ ప్రకారం దాదాపు రెండు వందల ముప్పై కోట్లు విలువైన క్రిప్టో యాసెట్స్ హ్యాకర్స్కి వెళ్ళాయి. WazirX టీం తెలిపినది, హ్యాక్ హాట్ వాలెట్లో జరిగింది, కోల్డ్ వాలెట్ సేఫ్, ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. ఇది ఒక సడన్ అటాక్ కాదు, ప్రాపర్ ప్లానింగ్తో జరిగిన professional level hack. Hot wallet versus cold wallet వివరంగా. హాట్ వాలెట్ ఇంటర్నెట్కి కనెక్ట్ అయి ఉంటుంది, ఫాస్ట్ ట్రాన్సాక్షన్ చేస్తుంది. యూజర్ డిపాజిట్స్ are withdrawals ఇక్కడ క్యారీ అవుతాయి. కానీ డిసడ్వాంటేజ్, హ్యాక్ అవ్వడానికి ఛాన్స్ ఎక్కువ. కోల్డ్ వాలెట్ ఆఫ్లైన్లో ఉంటుంది, లాంగ్ టర్మ్ స్టోరేజ్ కోసం. హ్యాక్ అవ్వడం చాలా రేర్. ఎక్స్చేంజెస్ పెద్ద అమౌంట్స్ ఇక్కడే ఉంచుతాయి. WazirX చెప్పింది, హ్యాక్ జరిగినది హాట్ వాలెట్లో మాత్రమే. ఇప్పుడు withdraw methods, safety rules, future protection, viewer guidance section మొత్తం పార్ట్ టూలో ఇస్తున్నాను. మీ డబ్బు ఎలా విత్డ్రా చేసుకోవాలి, working methods. Method one, network change. U S D T, T R C twenty, B T C, B E P twenty, X R P native network మార్చితే withdrawals ఎక్కువగా వర్క్ అవుతున్నాయి. Method two, Binance internal transfer, WazirX Binance internal transfer. Binance నుండి విత్డ్రావల్ చాలా fast. Method three, small withdrawals. Ten thousand ఒకేసారి కాకుండా five hundred to one thousand రూపీస్గా withdraw చేయండి. Method four, twelve hours wait. Network congestion ఉన్నప్పుడు హాఫ్ డే గ్యాప్ ఇస్తే సక్సెస్ ఛాన్సెస్ ఎక్కువ.
Method five, support ticket pending stuck అయితే సపోర్ట్ టికెట్ తప్పనిసరి. ఈ హ్యాక్ మనకు నేర్పిన పాఠాలు: crypto exchange equal to trading మాత్రమే, స్టోరేజ్కి కాదు. Long term assets cold wallet, strong password తప్పనిసరి. టూ ఎఫ్ఏ గూగుల్ ఆథెంటికేటర్ తప్పనిసరి. అన్నోన్ లింక్స్ అస్సలు క్లిక్ చేయకండి. ఒకే ఎక్స్చేంజ్ మీద డిపెండ్ అవ్వకండి. ఫ్యూచర్లో ఎలా సేఫ్గా ఉండాలి? Seventy percent cold wallet, twenty percent exchanges, ten percent experiments, large transactions smaller batches. Crypto apps update చేయాలి. Private email security important. Phishing mails avoid చేయాలి. Final viewer guidance, this part is very important. ఇప్పుడు మీకోసం ఒక ముఖ్యమైన విషయం చెబుతున్నాను. WazirX hack తర్వాత చాలామందికి రెండు రకాల ప్రాబ్లమ్స్ వచ్చాయి. వందు, అన్న నా డబ్బు స్టక్ అయింది అనేవారు. స్టక్ అంటే లాస్ కాదు, సిస్టమ్ సెక్యూరిటీ మోడ్లో వెరిఫికేషన్ జరుగుతోంది. మీరు చేయాల్సింది నెట్వర్క్ మార్చి ట్రై చేయండి, స్మాల్ విత్డ్రావల్స్ చేయండి, బైనాన్స్కి ట్రాన్స్ఫర్ చేయండి, పన్నెండు గంటలట గ్యాప్ ఇవ్వండి. స్టిల్ పెండింగ్ అయితే సపోర్ట్ టికెట్ వేయండి. ఇది పర్మనెంట్ లాస్ కాదు, టెంపరీ డిలే మాత్రమే. రెండు, అన్న విత్డ్రా అవుతోంది కానీ స్లో అనేవారు. ఇది నెట్వర్క్ కంజెషన్ మాత్రమే. హ్యాక్ తర్వాత ఇది చాలా నార్మల్. స్లోగా అవుతుంది కానీ ఫైనల్గా కంప్లీట్ అవుతుంది. ఎందుకు నేను ఇలా డైరెక్ట్గా మీరు అడుగుతున్నాను? నా చివరి ప్రశ్న మీకోసమే. మీరు వజీరెక్స్లో స్టక్ అయిన అమౌంట్ ఉందా లేదా విత్డ్రా అవుతోందా? ఏ సమస్య ఉన్నా చెప్పండి అన్నా, నేను పర్సనల్లీ గైడ్ చేస్తా. ఎందుకంటే మీరు ఏ సమస్యలో ఉన్నారో మీ మాటలతోనే నాకు తెలుస్తుంది. దాని ప్రకారం నేను మీకు ఎగ్జాక్ట్ సొల్యూషన్ ఇవ్వగలను. Final closing, end of video. ఇలా అన్నా, ఇది మొత్తం WazirX hack ఏ నుంచి జి ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఏమీ చెయ్యాలి, ఎలా సేఫ్గా ఉండాలి.